ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే ఏదైతే మనోరాజ్యములాగా అసత్యమై ఉన్నదో, చెట్టు యొక్క ఆకు మీద వ్రేలాడేటువంటి నీటి బిందువులాగానే చంచలమై ఉన్నదో, జ్ఞాని కానీ అజ్ఞాని కానీ ఈ ఇద్దరి అనుభవమునందు కూడా అసత్తై ఉన్నదో, అటువంటి దేహాదులు యందు ఆత్మతత్వము అనేటువంటిది ఏమున్నది అంటే, ఆరోప దృష్టి చేత అయితే సమస్త పదార్థాలు కూడా రహితమై ఉన్నది, అధిష్టాన దృష్టి చేత సమస్త పదార్థాలు సహితమై ఉన్నది. అగు ఈ యొక్క సద్రూప చిదాకాశం ఏదైతే ఉన్నదో అదే నేను, నేనా పరమశాంతి రూపుడను సుఖస్వరూపుడను అని ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగానే ఎరుగవలయును. కాబట్టి ఓ రామ, ఆత్మ యొక్క విశ్రాంతి చేత శుద్ధమైన బోధైక రూపముగు స్వాత్మభావము చేత కూడా జీవుని యందు అసద్రూపముగా ఉదయించినటువంటి మానసికమైన విక్షేపాన్ని త్యజించి వేయాలి. ఆత్మజ్ఞానము అనేదాన్ని సంపాదించడం కోసం దృఢమైనటువంటి ప్రయత్నం ఆచరించినట్లయితే తనకు తానే పొందువు, అలా చేయకపోతే తనకు తానే శత్రువు అని చెబుతూ ఏ యొక్క సత్య వస్తువు నిత్య వస్తువును తెలుసుకొని అసత్య వస్తువును దూరీకరించడం అనే వివేకము ద్వారా తనను తాను ఉద్ధరించుకోవాలి. అలా ఉద్ధరించుకున్నట్లయితే ఇది తన యొక్క రక్షణ యందు మరి ఇక వేరే అది తప్ప మరొక ఉపాయము అనేటువంటిది ఏదీ లేదు కదా అని చెబుతూ, ముసలితనము రాకమునుపే యవ్వనమునందే శారీరక పటుత్వము దృఢంగా ఉన్నప్పుడే ఈ సంసారము అనే పేరు కలిగిన మహాసముద్రాన్ని శుద్ధమైన బుద్ధి అనేటువంటి నావచేత, అంటే శుద్ధమైన బుద్ధి ద్వారా జ్ఞానాన్ని ఎరిగి నిర్వాణ స్థితిని పొందాలి, ఆ యొక్క సంసార సాగరాన్ని దాటివేయాలి అని చెబుతూ, అద్యైవ కురే శ్రేయో వృద్ధః సన్ కిం కరిష్యసి స్వగాత్రాణ్యపి భారాయ భవంతి విపర్యయే.
ఆత్మజ్ఞానము అనేటువంటి శ్రేయస్సు ఏదైతే, శ్రేయము ఏదైతే, హితవు మంచి ఏదైతే ఉన్నదో దానిని ఇప్పుడే సంపాదించు. ఎలాగంటే శరీర పటుత్వము తప్పి శరీరానికి జర అంటే వృద్ధాప్యం అనేది వచ్చిందనుకో, వృద్ధుడవైన తర్వాత ఇంకా ఏమి చేయగలుగుతావు? అప్పుడు చేతులు కాళ్ళు మొదలైనటువంటి ఈ కనబడే దేహేంద్రియాదులే భారభూతాలై ఉంటాయి అని చెబుతూ, ఓ రామా, ఏది శ్రేయమో, ఏది మంచో, ఏది నీకు హితము చేస్తుందో దానిని ఇప్పుడే ఆచరించు. ముసలివాడివైన తర్వాత ఇంకా నీవేమి చేయగలుగుతావు? అప్పుడు నీ సొంత అవయవాలు కూడా నీకు బరువుగా భారంగా తోస్తాయి. ఆత్మజ్ఞాన రూప పరమశ్రేయాన్ని ఇప్పుడే సంపాదించు అనేటువంటి విషయాన్నే తెలియజేస్తూ, శైశవం వార్ధకం జ్ఞేయం తిర్యక్త్వం మృతిరేవ చ తారుణ్యమేవ జీవస్య జీవితం తద్వివేకి చేత్. బాల్యము వార్ధక్యము అనేటువంటివి జ్ఞాన సాధకాలు కావు కదా. బాల్యమునందు అజ్ఞానియే అయి ఉంటాడు, అమాయకత్వంతో ఉంటాడు. ఈ జ్ఞాన సంపాదన, జ్ఞానం సంపాదించుకోవడం అనేటువంటి విషయం బాల్యమునందు కుదరదు, తెలీదు, చేతకాదు. అలాగే ముసలితనమునందు కూడా ఎందుకు ముసలితనము అంత గ్రహించే శక్తి ఉండదా? తన యొక్క దేహేంద్రియాలే తనకు బరువైపోతాయి. తను ఇక కౌమార యవ్వనములలో ఏదైతే తను పాటుపడ్డాడో ప్రాపంచిక సంబంధమైన విషయాల, దైవిక సంబంధమైన విషయాల గురించి దేని గురించి ఎటువంటి దృఢమైన ప్రయత్నం చేశాడో అదే ప్రయత్నం మేరకు సంపాదించుకున్నటువంటి ఆ యొక్క ఆలోచనలే వార్ధక్యమంతా నిండిపోయి ఉంటాయి. దాని ప్రకారమే చింతన చేస్తూ ఉంటాడు. కాబట్టి ఇక దేహేంద్రియాలు జర అనేటువంటి ముసలి వ్యాధి, ముసలితనము అనేది వచ్చిన తర్వాత ఈ శారీరక సంబంధమైన అవయవాలే తనకి బరువైపోతాయి. కాబట్టి అప్పుడు జ్ఞానాన్ని సంపాదించుకోవడం అనేది చేతకాదు. అంటే అందుకే దేహము ఇంద్రియాలు పట్టుతరంగా ఉన్నప్పుడే యవ్వనమునందే సాధించుకోండి అని కదా తెలియజేయడం. అందుకే బాల్యమునందు కానీ ముసలితనంలో కానీ జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి సాధ్యము కాదు. కాబట్టి ఆ రెండు దశలు కూడా జంతువులతో, పశువులతో, పక్షులతో వీటితో సమానమైనటువంటి స్థితియే బాల్యము, వార్ధక్యము, ముసలితనము అనేటువంటిది. అవి ఇంకా చావుతో సమానమైనవి కూడా అయ్యున్నవి. కేవలము ఈ జ్ఞానము అనేది అనుసరించాలి అంటే యవ్వనావస్థ ఒక్కటి మాత్రమే దృఢమైనది, పటుతరమైనది. ఆ సమయంలోనే వివేకముతో కూడి ఉన్నట్లయితే జీవుని యొక్క జీవనమై అది తనరుచూ ఉంటుంది. ఆ జీవుని యొక్క జీవనమేంటి? జ్ఞాన జీవనమై ఉంటుంది. ఆ విధంగా ఒకవేళ గనక వివేకముతో కూడుకొని గనక లేకపోతే, వివేకయుక్తము కాకపోతే అది పశుత్వమే అవుతుంది. అది ఏది జంతువునాం నరజన్మ దుర్లభం అన్నట్లుగానే అమూల్యమైనటువంటి మానవ దేహాన్ని పొంది వచ్చి దానిని వినియోగించుకోవడం, తనను తాను ఉద్ధరించుకోవడం, తను మోక్ష స్థితికి మార్చుకోవడం, తను నిర్వాణ స్థితిని పొందేదానికి ప్రయత్నము చేయకపోవడం అనేటువంటిది బాల్యంలో కానీ వార్ధక్యంలో కానీ చేయలేరు. యవనావస్థ మాత్రమే ఒక్కటే పటుతరంగా దృఢమైనటువంటి దేహేంద్రియాలు కూడా పరిపుష్టి కలిగి జ్ఞానాన్ని ఆసరా చేసుకొని తీవ్రతరమైన వేగంతో పయనించేటువంటి స్థితి కేవలం యవ్వనమే. కాబట్టి అలా వివేకముతో కూడి ఉన్నదా యవనావస్థ యందు ఇక జీవుని యొక్క జీవనము ఆధ్యాత్మిక జీవనమై తనరుచూ ఉంటుంది. అలాగా వివేకయుక్తం కాలేదనుకో, వివేకంతో కూడి ఉండలేదనుకో, అది పశువులతో సమానమే అయి ఉంటుంది. అందుకే జ్ఞానేన హీన తత్పశుభి సమాన, ఆ పశువులతో జంతువులతో సమానమైనదే కానీ మనుజ శరీరం అనేటువంటిది జ్ఞానాన్ని ఆర్జించుకోకపోతే వృధా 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 అనే దృఢపడడం కోసం ముమ్మార్లు చెప్పడం అవుతుంది. కాబట్టి అదే పశుత్వము, చావు కంటే కూడా ఇంకా నీచాతి నీచము అనేటువంటి అర్థాన్ని స్ఫురింపజేస్తూ, జ్ఞాన సంపాదనకు ఒకవేళ ఉపయోగపడలేదనుకో, బాల్యము వార్ధక్యము ఎలా ఉంటుంది? పశువులతో సమానంగా మరణంతో సమానము అనే కదా ఎరగాలి. ఎందుకు? బాల్యమునందు తెలీదు, వార్ధక్యంలో పటుత్వం ఉండదు. ఒక్క యవ్వనం మాత్రమే అందుకు సరైనటువంటి స్థితి. అది కనుక వివేకంతో కూడి ఉన్నదో జీవుని యొక్క జీవితమై ఉంటుంది. అదే సరైనటువంటి దైవికమైనటువంటి తెలివితో కూడిన జీవితమై ఉంటుంది. అదే వివేకము నశించి ఉన్నదనుకో, ఆ యవ్వనం కూడా మృగత్వం కంటే జంతుత్వం కంటే కూడా హీనమే అగుతూ ఉంటుంది అని కదా చెప్పడం అని చెబుతూ, సంసారమిమమాసాధ్య విద్య సంపాత చంచలం సత్శాస్త్ర సాధు సంపర్కై కర్దమాత్సారముద్ధరే. మెరుపు యొక్క పతనములాగానే, ఇప్పుడు మెరుపు మెరిసిందా మెరుపెంబడి పిడుగు అనేటువంటిది ఎలా పడిపోతుందో అలాగే చంచలమైనటువంటి సంసారాన్ని పొందిన ఈ సంసారము అనేటువంటిది చాలా చంచలమై ఉంటుంది. ఆ చంచలత్వంలో అనేకానేక దేహాలు వచ్చినవే కొనసాగుతూ ఉన్నట్లుగానే ఎప్పుడో పడిపోతుంది. మెరుపు యొక్క పతనం ఎలా ఉంటుందో, విద్యుత్ కాంతి యొక్క పతనం అది ఎప్పుడు నేలబడిపోతుందో తెలియనట్లుగానే ఈ విధంగా అంటే ఇటీవల కాలంలో మనం అనేక అనేక వాతావరణ మార్పులతో కూడినటువంటి ఈ పిడుగుపాటు వలన మనుషుల యొక్క మృతి, జంతువుల యొక్క మృతి, వృక్షాల యొక్క పాతం అనేటువంటిది అనేక అనేకాలుగా వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. అలాగే అది ఎవరికైనా తెలిసి కానీ ఆపశక్యమై కానీ ఉన్నదా? కాదు కదా. అలాగే మెరుపు యొక్క పతనాన్ని ఎలా ఆపలేమో దేహాల యొక్క పతనము కూడా ఈ చంచలమై ఉంటుంది. ఆ యొక్క పతనాలు అంటే పతనమవుతుంది, ఉత్పత్తి జరుగుతుంది. ఈ విధంగా వచ్చిపోయేటువంటి స్థితి ఏదైతే ఉన్నదో సంసారము అని చెప్పబడుతూ ఉంటుంది. ఈ యొక్క శరీరాల రాకపోకలే సంసారము అయినప్పుడు ఈ సంసారాన్ని పొందినటువంటి మనుజుడు సత్శాస్త్రము, సత్తును గురించి, సార వివేకాన్ని గురించి తెలియజేసేటువంటి శాస్త్రాన్ని అనుసరించాలి. సాధువుల యొక్క కలయికనకు చేయాలి. ఆ యొక్క సాధువుల యొక్క సంపర్కము చేత, సజ్జనుల యొక్క సాంగత్యము చేత, మహనీయుల యొక్క పాదార విందాలను ఆశ్రయించడం చేత, గురువుల యొక్క పాద పద్మాలను ఆశ్రయించుకొని ఉండడము చేత వారి ద్వారా జ్ఞానైకమైనటువంటి బోధ అనేటువంటిది వానికి సమకూరుతుంది. అలా సమకూరినప్పుడు మాత్రమే తమ యొక్క ఆత్మను ఆ జ్ఞానము అనేటువంటి బురద నుండి బయటికి తీయగలుగుతారు అని చెబుతూ, ఎలాగంటే అజ్ఞానము అనేటువంటి బురద యందు ఆత్మ నిమగ్నమై, అంటే దాని యందు మునిగి ఉన్నప్పటికీ కూడా దానిని ఎలా బయటికి తీయాలి అంటే అజ్ఞానము అనే బురద అంటే ఉన్నటువంటి ఆత్మను ఎలా బయటికి ఉద్ధరించుకోవాలి అంటే శాస్త్రాలు, సత్సంగాదులు వీటి ద్వారా ఎవరికి వారే ఈ యొక్క సారవంతమైనటువంటి వివేక స్థితిని కలిగి వివేకవంతులై ఉంటారో, మరి అసత్యమైన మిథ్యాభూతమైన వస్తువులను దూరీకరించుకుంటారో అటువంటి వారు తమ యొక్క ఉద్ధరణాన్ని గావించుకోవాలి. అలా చేసుకోలేకపోయారనుకో అటువంటి మనుజులు మహాక్రూరులే అవుతారు. ఆహా, అటువంటి వారికి ఎంత దుర్గతి లభిస్తుందో కదా అని చెబుతూ, అంతేకాదు సంసారమే మమాసాధ్య విద్యుత్ సంపాత చంచలం సత్శాస్త్ర సాధు సంపర్కై కర్ధమాచార ముద్ధరేత్. ఈ విధంగానే సంసారాన్ని పొందినటువంటి మనుజుడు సత్శాస్త్రాలను అధ్యయనం చేయాలి, సాధు మహనీయులు సేవ చేయాలి, వారి కరుణ చేత బోధింపబడిన అనుగ్రహమైనటువంటి ఆ యొక్క భాషణాల చేత వారు బోధించినటువంటి జ్ఞానము చేత తన ఆత్మను అజ్ఞానము అనేటువంటి బురద నుండి బయటకు తీయాలి. అహోబత నరాహ క్రూర గతిం కైషా భవిష్యతి కుర్వంతి కర్దమోన్మగ్నే నాత్మన్యపి నిజోదయం. అజ్ఞానమున ఏ విధంగా అంటే ఈ యొక్క మెరుపులాగానే చంచలమైనటువంటి ఈ సంసారాన్ని పొందిన మనుజుడు సత్శాస్త్రాలను సాధుజన సాంగత్యాల చేత అజ్ఞానము అనే బురద నుండి కూడా సార వస్తువైనటువంటి ఆత్మను ఉద్ధరించాలి కదా. అజ్ఞానము అనేటువంటి బురద యందు ఆత్మ మునిగిపోయి ఉన్నప్పటికీ కూడా శాస్త్రాల ద్వారా సత్సంగాదుల ద్వారా కూడా ఎవరైతే తమ ఉద్ధరణాన్ని గావించుకుంటూ ఉంటారో అటువంటి మనుజులు మాత్రమే ఉద్ధరించబడతారు. అలా పొందలేనటువంటి మనుజులు మహాక్రూరులు. అటువంటి వారికి ఎటువంటి దుర్గతి అనేటువంటిది లభిస్తుందో ఎవ్వరూ చెప్పలేరు. వారి గతి ఏమవుతుందో. యథా మృణ్మయ వేతాళ సభాగ్రామ్యస్య భంగద యదా భూతార్థ విజ్ఞానాన్ మృణ్య ఏవ న భంగద తదా బ్రహ్మమయీ దృశ్య లక్ష్మీరగ్నస్య భంగద యథా భూతార్థ విజ్ఞానే బ్రహ్మైవాస్తే న భంగుధ. మట్టితో నిండిపోయినటువంటి అంటే మృత్తికతో నిండిపోయినటువంటి భేతాల సభ, దానినేమంటాము? మృత్తికామయము అనే తెలియాలి కదా. అలా తెలియకపోతే మృత్తికతో మట్టితో నిండిపోయినది అని తెలియలేదనుకో, గ్రామికునకు భయము జ్వరము మొదలైనటువంటి దుఃఖాన్నే ఎలా కలిగిస్తుందో దాని యొక్క యథార్థ రూపము ఎరుగునప్పుడు అది ఎటువంటి దుఃఖాన్ని కలిగించదు. ఎలాగంటే ఇప్పుడు మట్టి చేత చేయబడింది ఒక బేతాళాలు భూతాలు ఇటువంటి బొమ్మలతో కూడినటువంటిది మొత్తం కూడా ఒక సభను తయారు చేశారు విగ్రహాలుగా. అది ఏ విధంగా ఉంటుంది? ఆ మృత్తికామయము ఇదంతా మట్టితో చేయబడినటువంటి బొమ్మలు అని తెలియనప్పుడు ఇక ఎటువంటి అజ్ఞానికి పసివానికి ఆ బొమ్మలను చూసి కూడా భయము జ్వరము మొదలైనటువంటి దుఃఖాలనే కలిగిస్తుంది కదా. దాని యొక్క యథార్థ రూపం ఎరుగునప్పుడు అది మట్టితో చేయబడింది అని తెలిసినప్పుడు దుఃఖాన్ని కలిగిస్తుందా? కలిగించదు. అలాగే ఇక్కడ బ్రహ్మముతో నిండిపోయినటువంటి దృశ్యము కూడా అది బ్రహ్మముని చేత నిండబడింది అని తెలియనటువంటి అజ్ఞానికి దుఃఖాన్నే ఇస్తూ ఉంటుంది. కానీ యథార్థ జ్ఞానము కలుగునప్పుడైతే అది బ్రహ్మముగానే ఉంటుంది, కానీ దుఃఖప్రదంగా అయితే కాదు కదా.
ఎలాగంటే ఇప్పుడు మట్టి చేత నిర్మించబడినటువంటి బేతాళ విగ్రహాలు, వాటి యొక్క సభ అటువంటి ఇదంతా కూడా పెద్దగా అందంగా తీర్చిదిద్దుకున్నాడు మట్టి చేత విగ్రహాలను తయారు చేసి. ఇదంతా కూడా మృత్తికామయము, మట్టి చేత నిండబడింది అని కనుక తెలియలేదనుకో, తెలియనటువంటి వాడు దానిని ఊహించుకొని భయపడతాడు, జ్వరాన్ని తెచ్చుకుంటాడు, దుఃఖాన్ని పొందుతాడు. అది అట్లాగే దానిని గురించినటువంటి ఇదంతా విగ్రహాలే, బొమ్మలే, మట్టి చేత నిండబడింది అని తెలిసినటువంటి యథార్థమైన జ్ఞానం తెలిసిన వానికి అదంతా కూడా మట్టితో చేయబడిన, మట్టితో నింపబడినటువంటి దానిగానే కనిపిస్తుంది. కానీ అక్కడ ఎటువంటి భయాలు కూడా కలగజేయవు కదా. అలాగే బ్రహ్మముతో నిండబడినటువంటి ఈ దృశ్యం కూడా అజ్ఞానికి భయాన్ని, దుఃఖాన్ని మొదలైనటువంటి వాటిని కలుగజేస్తుంది. కానీ యథార్థమైనటువంటి జ్ఞానము చేత అది బ్రహ్మముగానే ఉంటుంది కానీ భయము, దుఃఖము మొదలైనటువంటి వాటిని కలుగజేయనేరదు అని చెబుతూ, అంతేకాదు, శామ్యత్య శాంతమే వేదం స్థితమేవా విలీయతే దృశ్యం తత్వ పరిజ్ఞాన దృశ్యమానం న దృశ్యతే. తత్వజ్ఞానము చేత ఈ దృశ్యము మరి అశాంతముగా కలిగినటువంటిదే అయినప్పటికీ కూడా శాంతిని పొందుతుంది. ఈ దృశ్యమంతా చూడబడేటువంటిది ఏ దృశ్యమైతే ఉన్నదో అదంతా అశాంతంతో నిండిపోయి ఉన్నప్పటికీ కూడా వాడు తత్వజ్ఞానము కలిగి ఉంటే అది శాంతినే పొందిస్తుంది. స్థితిని పొంది ఉన్నప్పటికీ కూడా విలీనమైపోతూ ఉంటుంది. దృశ్యమానంగానే దృశ్యాన్ని దృశ్యంగానే చూడగలుగుతాడు అని చెబుతూ, ఎలాగంటే ఈ దృశ్యము అనేటువంటిది శమించలేదు. శమించకుండా ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క శాశ్వతమైనటువంటి పరమార్థ తత్వాన్ని తెలిసినటువంటి వానికి ఈ దృశ్యమంతా కూడా ఆ పరమాత్మ జ్ఞానము చేత శమించిపోతూ ఉంది దృశ్య జ్ఞానమంతా. ఒకవేళ ఉన్నప్పటికీ కూడా అది విలీనమే అవుతూ ఉన్నది, కనిపించినప్పటికీ కూడా కనిపించనిది అదృశ్యమైపోతూ ఉన్నది. అంటే ఆభాస మాత్రంగా లేకనే ఉన్నట్లుగా కనబడినప్పటికీ కూడా వాస్తవానికి అది ఆ వస్తువే, వస్తువు కానిదే అవడం చేత ఏక భయాన్ని దుఃఖాన్ని కూడా కలుగజేయదు అనే కదా అర్థము అనే చెబుతూ, స్ఫుటానుభవనస్యాపి స్వప్నకాలే నిజే యథా పరిజ్ఞానాత సత్యత్వమేవ సత్యపదం గత తదానుభూయమానాపి సర్గ సంవేదనంభరే చిన్మయే తత్వ విజ్ఞాన శూన్యతైవ వశిష్యతే. స్వప్న పదార్థాలు మరి స్వప్నకాలముగానే ప్రత్యక్షంగా అనుభూతాలు అవుతాయి. ఎప్పుడైతే స్వప్న పదార్థాలు ఉంటాయో స్వప్న సమయంలో మాత్రమే ప్రత్యక్షంగా అనుభవిస్తూ ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంది. ఇది స్వప్నము, ఇది కల మాత్రమే అని తెలిసిన తర్వాత అవన్నీ ఎలా అసత్యాలైపోతాయో అలాగే ఈ సృష్టి కూడా స్పష్టంగా అనుభూతమే అవుతూ ఉన్నప్పటికీ కూడా, సత్యంగా తోస్తూ ఉన్నప్పటికీ కూడా మరి తత్వజ్ఞానము చేత చిన్మయాకాశమునందు శూన్య రూపంగానే ఏమీ లేని దానిగానే కనిపిస్తూ ఉంటుంది అని చెబుతూ, ఎలాగంటే ఓ రామచంద్ర, ఈ జన్మము జ్వరాలకి కారణములైనటువంటి, అంటే పుట్టుకకి జ్వరాలకి వీటికి కారణమైనటువంటి ఏదైతే ఉన్నదో స్వప్నాన్ని అనుభవించే సమయంలో స్వప్న జగత్తు అనేది స్పష్టంగా అనుభూతమవుతుంది. అనుభూతమైనప్పటికీ కూడా మేలుకొన్న తర్వాత అదే అసత్యమే అవుతున్నది కదా. ఆ విధంగానే ఈ సృష్టి యావత్తూ కూడా ఈ చిన్మయాకాశమునందు అనుభూతము అనేటువంటిది అవుతూ ఉన్నప్పటికీ కూడా ఆ పరమాత్మ తత్వజ్ఞానము చేత, తత్వ విజ్ఞానము చేత శూన్యత్వముగానే శేషిస్తూ ఉంది. ఎలాగా? ఆకాశమందలి నీలత్వములాగానే అది ఏమీ లేనిదిగానే మిగిలి ఉంటుంది. ఆకాశంలో నీలత్వం ఉందా? లేదు. లేకపోయినా నీలత్వం సుదూరంగా కనబడుతుంది. అలాగే ఈ యొక్క జగత్తు అనేటువంటిది వాస్తవానికి లేదు. కానీ ఎప్పుడైతే తత్వజ్ఞానం లేకపోతే ఆ లేనిది కూడా ఉన్నట్లుగా జగదాకారంలో కనబడుతూ ఉంటుంది. ఎప్పుడైతే తత్వజ్ఞానము అనేటువంటిది ఉన్నదో చిన్మయాకాశము అనేటువంటిది ఈ యొక్క సృష్టి అంతా కూడా ఈ చిన్మయాకాశమునందు కనబడుతూ ఉన్నప్పటికీ కూడా తత్వ విజ్ఞానము చేత ఏ పరమార్థమైనటువంటి సత్యము తెలిసినందుచేత ఆకాశమందలి నీలత్వంగానే శూన్యంగానే మిగిలి ఉంటుంది, లేనిదిగానే ఉంటుంది అని చెబుతూ, జాతి జ్వర జ్వలిత జీవిత జంఘలేషు జీర్ణాని వాత హరిణ హరిణ క్రమేణ మాధ్యన్మనః పవనపాతయుతాన్యమూని జిత్వేంద్రియాని జయమేహి జహీహి జన్మ. ఎలాగంటే ఓ రామా, ఈ జన్మము, ఈ జ్వర రూపాలు ఇవన్నీ కూడా అంటే కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మత్సరము అనేటువంటి దావాగ్నుల చేత ప్రదీప్తములైనటువంటి మరి జీవితాన్ని అరణ్యాల యందు హరిణాలులాగానే, అడవుల్లో తిరిగేటువంటి జింకలు లేళ్లు లాగానే ఒకప్పుడు ఇష్టమైనటువంటి వస్తువు ప్రాప్తించడం చేత, ఒకప్పుడు అలాగా ఇష్ట వస్తువు ప్రాప్తించకుండా ఉండడం చేత కూడా శిథిలములైనటువంటివి మధించినటువంటి మనసు ద్వారా ఇంకా ప్రాణవాయువు ద్వారా బాహ్య విషయ ప్రదేశమున సంచరించేటువంటివి అగు ఈ ఇంద్రియాలను జయించి జ్ఞానము ద్వారా అవిద్యా జయాన్ని పొందాలి. దాని చేత ముక్తుడవై జనన మరణాలను కూడా త్యజించి వేయు అని చెబుతూ, ఓ రామా, ఈ జన్మము ఈ జ్వరము వీటికి కారకములైనటువంటి ఏంటవి? కామము ద్వారా, క్రోధము ద్వారా, లోభం ద్వారా, మోహము ద్వారా, మదమత్సరాల ద్వారా కూడా అనబడేటువంటి ఈ యొక్క దావాగ్నులు వాటి చేత జ్వలిస్తూ తపిస్తూ ఉంటాడు. ఆ జ్వలించేటువంటి జీవితము అనేటువంటి అరణ్యాలయందు, అంటే అరణ్యాలయందు వాత మృగాల చందములాగానే ఆలేళ్ళు జింకలు దుప్పులు హరిణాలు అని చెప్తాము కదా, అటువంటి మృగాలలాగానే ఒకప్పుడు ఈ యొక్క అంటే ఈ అరిషడ్వర్గాలకు లోబడినటువంటి జీవితము అనేటువంటి అరణ్యమునందు ఒకప్పుడు ఇష్టమైన వస్తువు లభించడం చేత, మరొకప్పుడు లభించకపోవడం చేత ఒకసారి శిథిలమైపోయినవి మనసు ప్రాణవాయువుల యొక్క బాహ్య సంబంధమైన విషయ ప్రదేశాలతో సంచారము కూడినవి అగు ఈ ఇంద్రియాలను జయించి ఆ యొక్క జయాన్ని అంటే జ్ఞానము చేత అవిద్యను జయించాలి. ఆ జయ అంటే అవిద్యా జయాన్ని పొందాలి. ఇంకా దాని చేత ముక్తుడవయ్యుండు. పునర్జన్మను అంటే మళ్ళీ కూడా శరీరం యొక్క ఉత్పన్న పతనాలు అనేటువంటివి లేనివి జనన మరణాలను త్యజించి వేయు. మనస్సుతో కూడినటువంటి ఇంద్రియాల యొక్క జయము లేకపోతే జ్ఞానము అనేటువంటిది లభించదు కదా అని. యహద్వైతస్య కృత్స్నస్య బ్రహ్మమాత్రత్వవర్ణనైః హితోక్తిభిరవిద్యాయా నిరాశ ఉపపాద్యతే. సమస్త ద్వైతం యొక్క బ్రహ్మమాత్రత్వము, హితోక్తుల యొక్క అవిద్య యొక్క నిరసనము ఇక్కడ ప్రతిపాదిస్తూ ఈ విధంగా ఈ యొక్క ఇంద్రియాలను జయించు, జ్ఞానం ద్వారా అవిద్యను మరి నశింపజేయు, అవిద్యా జయాన్ని పొందు, దాని చేత ముక్తుడవై జనన మరణాలను కూడా త్యజించివేయు అని శ్రీ వశిష్ఠ మహర్షి తెలియజేశారు. అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలాగా చెప్తూ ఉన్నాడు.
ఈ నిర్వాణ ప్రకరణమునందు ఉత్తరార్ధమున అవిద్యోపాఖ్యానమునందు అవిద్యా నిరసనము అనేటువంటి దానిని గురించి తెలియజేయగా అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతూ ఉన్నాడు. వినేనేంద్రియ జయేనేదం నాజ్ఞత్వముపశామ్యతి తదింద్రియాని జీయంతే కథం కథయమే మునే. ఓ మునీశ్వర, ఇంద్రియాల యొక్క జయము లేకపోతే ఈ అజ్ఞానము అనేటువంటిది శమించదు కదా. అలాగైనట్లయితే ఈ ఇంద్రియాలను ఎలా జయించాలో దానిని గురించి తెలియజేయండి అనే శ్రీరామచంద్రులు అడిగారు. అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. నచ ప్రభూత భోగేషు నపుంస్త్వేన చ జీవితే నచేంద్రియ జయోన్ముక్తౌ దీపస్తను దృశో యథా. ఓ రామచంద్ర, ఇప్పుడు నీవు ప్రశ్న చేశావు చూడు, చాలా యోగ్యంగా ఉన్నది. ఎలాగంటే మంద దృష్టి కలిగినటువంటి వానికి ప్రజ్వలించేటువంటి దీపము కూడా, కంటి చూపు సరిగా లేనటువంటి వానికి ప్రకాశవంతంగా ఉన్నటువంటి వెలుగు కూడా ఈ సూక్ష్మ పదార్థ దర్శనమునందు ఉపయోగకరము ఎలా కాకుండా ఉంటుందో, అలాగే అనేక విషయాల యొక్క భోగాల యందు ఆసక్తుడును, తన యొక్క గొప్పతనాన్ని సంపాదించడం యందు కోరికగలిగినటువంటి వాడు, ధనము మొదలైనవి ఆర్జించేటువంటి దాని యందు ఆసక్తి కలిగిన వాడు అగు ఇంద్రియాలను జయించలేనటువంటి వాడు అగు మనుజునకు ఈ శాస్త్రము మొదలైనటువంటి సాధనాలు అన్నీ కూడా బ్రహ్మ దర్శనానికి ఉపయుక్తాలు కానేరవు కదా అని చెబుతూ, ఎలాగంటే రామచంద్రుడు ఏమని అడిగారు? మునీంద్ర, ఇంద్రియాలను జయింపకపోతే ఆ జ్ఞానము ఉపశమింపదు కదా, కాబట్టి ఇంద్రియాలను జయించడం అనేది ఎలాగో నాకు తెలియజేయండి అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు, ఓ రామా, నీ ప్రశ్న చాలా యోగ్యంగా ఉన్నది. ఎలాగంటే మందదృష్టి కలిగినటువంటి వానికి, చూపు సరిగా లేని వానికి ప్రకాశవంతమైన దీపం కూడా ఆ చిన్న చిన్న పదార్థాలను చూపించడంలో ఎట్లా ఉపయోగపడకుండా ఉంటుందో, అలాగే అనేక విషయ భోగముల యందు ఆసక్తుడైనటువంటి వానికి తన యొక్క గొప్పతనాన్ని సంపాదించటం అనేటువంటి కోరిక కలిగిన వానికి తన యొక్క శరీరాన్ని పోషించుకోవడం కోసం, దాన్ని సుఖవంతం చేయడం కోసం ధనార్జన మొదలైనటువంటి దాని యందు ఆసక్తి కలిగిన వానికి, ఇంద్రియ జయము లేనటువంటి వాడు అగు మనుజునికి ఈ యొక్క శాస్త్రాలు, ఈ చతుర్విధ సాధనాలు అనేటువంటివి కూడా బ్రహ్మ దర్శనానికి ఉపయుక్తాలు కానేరవు. అవి అసలుకి బ్రహ్మతత్వాన్ని దర్శించడం కోసం సత్శాస్త్రాలు, సాధనలు ఇవేవి కూడా సహకరించలేవు. తదింద్రియ జయే యుక్తి మిమామ వికలాం శృణు సిద్ధిమేతి స్వయత్నేన సుఖేన తనురేతయ. కాబట్టి ఇంద్రియ జయము కోసమై ఈ ఉత్తమమైనటువంటి యుక్తిని నీవు విను. దీని చేత ఇంద్రియ జయము అనేది చేయగలవు. ఆ ఇంద్రియ జయం ద్వారా అల్పమైన సాధనమైనప్పటికీ కూడా స్వప్రయత్నము చేత సులభంగా మోక్షఫల సిద్ధిని పొందగలుగుతూ ఉన్నది. ఎలాగంటే ఓ రామా, ఇంద్రియాల కోసమై నేను చెప్పబోయేటువంటి ఉత్తమమైనటువంటి ఉపాయాన్ని విను. దాని చేత జీవుడు తన యొక్క స్వకీయమైన ప్రయత్నము చేత సులభంగా మోక్షసిద్ధిని పొందగలుగుతాడు. చిన్మాత్రం పురుషం విద్ధి చేతన జీవనామకం యచ్చేతసి సజీవోంతస్తన్మయో భవతి క్షణాత్. ఓ రామా, నీవు పురుషుని చిన్మాతృగానే ఎరుగు. ఏ పురుషుడైతే ఉంటాడో వాడు చిన్మాత్రుడే అని తెలియు. చిత్తమును ప్రాప్తించినటువంటి విషయాలను తెలియటాన్ని బట్టి చిత్తానికి అధీనుడే అవడం వలన అతడు జీవుడు అని చెప్పబడుతూ ఉన్నాడు. ఆ జీవుడు తనయందు చిత్తవృత్తి చేత వ్యాపించి ఉండి దేనిని సంకల్పిస్తూ ఉంటాడో క్షణకాలంలో దాని యందు తన్మయుడవుచూ ఉన్నాడు, ఆసక్తి కలిగిన వాడే అగుచూ ఉన్నాడు అని చెబుతూ సంవిత్ ప్రయత్నం సంబోధ నిశితాంకుశ కర్షణై మనోమత మతంగజం మత్తం జిత్వా జయతి నాన్యథా. చిత్తాన్ని ప్రత్యాహారము అనే ప్రయత్నము చేత అభ్యంతరానికి ఆకర్షించడం ద్వారా దాని యొక్క బాహ్యాకారాన్ని నిరోధించి బ్రహ్మాకారత్వ ప్రబోధనము యొక్క అభ్యాసము అనేటువంటి దానిని తీక్ష్ణమైనటువంటి అంకుశం యొక్క పోట్ల చేత మనస్సు అనబడే మదపటేనుగును జయించడం ద్వారా మనుజుడు ఇంద్రియాలను జయించగలుగుతాడు. కానీ మరి ఒక విధంగా అయితే సాధ్యపడదు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.